హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Teju kitchen recipe. ఈరోజు సింపుల్గా చాలా టేస్టీగా చేసుకునే సింపుల్ రెసిపీ అండి, ముద్దపప్పు రెసిపీ. పప్పే కదా, అందరికీ తెలిసిందే కదా అనుకోవచ్చు, కానీ ఇలా చేస్తే మాత్రం టేస్ట్ చాలా బాగుంటుందండి. ఎప్పుడు ఇలానే చేసుకోవాలనిపిస్తుంది, మంచి ఫ్లేవర్తో ఉంటుంది ఇలా చేస్తే పప్పు. దానికోసం ముందుగా అరకప్పు కందిపప్పు తీసుకొని ఫ్రై చేసుకోవాలండి. స్టవ్ సిమ్లో పెట్టుకొని మంచి సువాసన వచ్చేంత వరకు, కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకోండి. హైలో పెట్టామంటే మాడిపోతుందండి పప్పు. సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. పప్పు బాగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకొని చల్లారిన తర్వాత 2 టైమ్స్ వాష్ చేసుకొని కుక్కర్ గిన్నెలోకి వేసుకోండి. ఇందులోకి అరకప్పు కందిపప్పుకి 1.5 కప్పు వాటర్ కరెక్ట్గా సరిపోతుందండి మనకి. లిటిల్ బిట్ పసుపు వేసుకొని కొంచెం ఆయిల్ వేసుకోండి, పొంగకుండా ఉంటుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి ఉడికేటప్పుడు ఇలా ఆయిల్ వేసుకోవడం వలన. కుక్కర్ మూత పెట్టుకొని 6 విజిల్స్ రానివ్వాలి. 6 విజిల్స్కి మనకు కరెక్ట్గా ఉడికిపోతుందండి. చల్లారిన తర్వాత టేస్ట్కి సరిపడినంత సాల్ట్ వేసుకొని పప్పు గుత్తితోటి మెత్తగా మెదుపుకోండి. వీలైనంత మెత్తగా మెదుపుకోవాలండి, మనకి పప్పు వెన్నలాగా ఉండాలి, అప్పుడే టేస్ట్ చాలా బాగుంటుంది. దీన్ని తాలింపు పెట్టుకుందామండి. తాలింపు పెడితే టేస్ట్ చాలా బాగుంటుంది. తాలింపు కోసం ఆయిల్ బదులు ఇలా నెయ్యి యూస్ చేయండి, టేస్ట్ రెట్టింపు అవుతుంది. 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని కొంచెం తాలింపు గింజలు లిటిల్ బిట్ వేసుకోండి, ఎక్కువ వేయొద్దు. ఒక ఎండుమిర్చి, కొంచెం ఇంగువ పొడి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆప్షనల్ అండి తాలింపు గింజలు, కాకపోతే జీలకర్ర వేసుకోండి, మనకి జీర్ణశక్తి కూడా బాగా ఉంటుంది పప్పు తినడం వలన, పప్పులో జీలకర్ర వేసుకోవడం వలన. ఈ తాలింపుని పప్పులో వేసుకొని మిక్స్ చేసుకుంటే మనకి వేడివేడిగా ముద్దపప్పు రెడీ. సింపుల్గా చేసుకోవచ్చండి. ఇలా చేస్తే మాత్రం టేస్ట్ నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. ఆవకాయతో సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. మీకు మా వీడియో కనుక నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.